ఒక రోజులో లండన్ నగరం చూద్దాము అనే సిరీస్లో ఇప్పుడు మనము టవర్ ఆఫ్ లండన్ చూద్దామండి. ఇప్పుడు మనము Saint James Park metro station నుంచి డిస్ట్రిక్ట్ లేదా సర్కిల్ లైన్ ద్వారా టవర్ హిల్ స్టేషన్ వెళ్తున్నాము. మనము స్టేషన్కి వెళ్తున్న దారిలో మనకు కుడి పక్కన Ministry of Justice administration offices ఉన్నాయి. ఇప్పుడు మనము టవర్ హిల్ స్టేషన్ చేరుకున్నాము. ఇప్పుడు మన ఎదురుగా ఉన్న మెమోరియల్లో ప్రపంచ యుద్ధంలో మరణించిన సైనికుల పేర్లు ఉన్నాయి. టవర్ ఆఫ్ లండన్ను లండన్ నగరంలోని థేమ్స్ నది ఒడ్డున వెయ్యి అరవై ఆరు సంవత్సరంలో నిర్మాణం ప్రారంభించారు. దీన్ని మొదట కోటగా మరియు రాజకీయ మరియు సైనిక స్థావరంగా నిర్మించారు. తదుపరి కాలంలో దీన్ని చెరసాలగా, అస్త్రాలు నిల్వ చేసే స్థలంగా, ఖజానాగా మరియు రాచరిక వజ్రాల ప్రదర్శనశాలగా కూడా ఉపయోగించారు. అనేక రాజకీయ ఖైదీలను ఇక్కడ నిర్బంధించడమే కాకుండా శిక్ష రూపంలో వాళ్ళను ఉరితీయడము, చంపడం కూడా జరిగింది. ఇక్కడ రాచరికానికి సంబంధించిన వజ్రాలు, ముత్యాలు, రాజకీయ చిహ్నాలు ప్రదర్శించారు. వాటిలో మనం చెప్పుకోదగ్గది కోహినూరు వజ్రం మరియు ఇతర విలువైన ఆభరణాలు కూడా ఉన్నాయి. దీన్ని నార్మన్ శైలిలో బలమైన రాళ్లతో నిర్మించారు. మిత్రులారా, మనం మళ్ళీ ఇంకో ప్రదేశానికి వెళ్ళినప్పుడు కలుసుకుందాం.